అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ పగబట్టి శారీరకంగా హాని చేసే ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటకు వెళ్ళేటప్పుడు దేవుణ్ణి ప్రార్థించి మీ జేబులో నల్ల పసుపు కుంకుమ ఉంచుకోవడం ద్వారా ఇలాంటి హాని మీ దరిచేరదు. మీ కోరికలు కూడా నెరవేరుతాయి. మీ సరదా స్వభావం సామాజిక సమావేశాల్లో మంచి పేరు పొందేలా చేస్తాయి. వాటిని చూసి ఆశ్చర్యానికి లోనవడం మీ వంతవుతుంది. ఇంట్లో ఎరుపు మొక్కలు నాటడం ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. శ్రమతో కూడిన రోజు తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. వ్యాపారస్తులు, ట్రేడ్ రంగాల వారికి లాభాల సాతిగా జరుగుతాయి. ముఖాల్లో ఆనందాలు వెల్లివిరుస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. హోటల్, క్యాటరింగ్ రంగాల్లో వారు పనివారితో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఉపాధ్యాయులకు, మార్కెటింగ్ రంగాల వారికి ఒత్తిళ్లు త్రిప్పట తప్పవు. ఈరోజు కొత్త పనులను ప్రారంభించడం మంచిది కాదు. అధికారులతో గౌరవింపబడతారు. బంధువుల నుంచి ఇబ్బందులు ఎదురవుతాయి. అనారోగ్య సమస్యల నుంచి ఆశించినటువంటి ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగులకు, ఉద్యోగులకు మంచి ఆఫర్లు అందివస్తాయి. వ్యాపారాల్లో 1-2 ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. పారిశ్రామిక రాజకీయవేత్తలకు అయితే కీలక సందేశం అందుతుంది. కీలక సమావేశాల్లో పాల్గొంటారు. ఉద్యోగులకు వివాదాలు నెలకొంటాయి. సమస్యల పరిష్కారంపై దృష్టి పెడతారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు లావాదేవీలపై వివాదాలున్నా కూడా పరిష్కారం అవుతాయి. విదేశాల నుండి విద్యను పొందాలనుకునేటటువంటి విద్యార్థులకు కొంత మంచి అవకాశం లభిస్తుంది. వెంటనే ఏదైనా సరే విషయాన్ని మీరు తొందరగా నమ్మే గుణాన్ని కలిగి ఉంటారు. డబ్బు పెరుగుదలతో పని వేగవంతమవుతుంది. ఏదైనా సమస్య ఉంటే సామరస్యంగా పరిష్కరించుకోండి. మీ యొక్క సూత్రాలపై రాజీ పడవలసి ఉంటుంది. అధికారులు ఉద్యోగాల్లో సంతోషంగా ఉంటారు. ఏదైనా సమస్య ఉంటే సరైన ఆలోచన చేయండి. ఇది మీకు వ్యాపారంలో శీఘ్ర పరిష్కారం ఇస్తుంది. మీ వ్యక్తిత్వం యొక్క సానుకూల విషయాలను సరిగ్గా ఉపయోగించడం నేర్చుకోండి. ఉదయం పూట పనుల అంతరాయం ఉండవచ్చును. జీవిత భాగస్వామి విషయాల్లో జాగ్రత్త మంచిది. లక్కీ సంఖ్య 22, లక్కీ కలర్ సియాన్. పరిహారంలో చూసినట్లయితే కనకదుర్గమాత ఆలయ దర్శనం చేయటం ద్వారా మీకు అన్ని శుభాలు కలుగుతాయి. మరియు 7 ఆడవారికి ఎరుపు రంగు వస్తువులను లేదా ఎరుపు రంగు గాజులను లేదా ఎరుపు రంగు చీరలను దానం చేయటం ద్వారా ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. దోషాలన్నీ పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.